కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. శనివారం ధనుర్మాసము, మార్గశిర మాసము, అన్ని విశేషమైనటువంటి యొక్క తిథి త్రయోదశి. ఈ రోజు బహుళ త్రయోదశి, చాలా విశేషమైనటువంటి రోజు ఈ క్షేత్రం నందు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క క్షేత్రానికి అనుసంధానమైనటువంటి భీమేశ్వరాలయంలో ఉన్నటువంటి నవగ్రహారాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శనివారం త్రయోదశి రావడం వలన ఈశ్వరార్చన కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనాన్ని దర్శించి ఉపవాస దీక్షను విరమణ చేసి ఈ రోజు శివార్చన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. కనుక ప్రతి భక్తులు కూడా ఈ ఈశ్వరాలయమైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రము, అదే అనుబంధమైనటువంటి వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయాన్ని, నవగ్రహాలను, శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. శనివారం ధనుర్మాసము, మార్గశిర మాసము, అన్ని విశేషమైనటువంటి యొక్క తిథి త్రయోదశి. ఈ రోజు బహుళ త్రయోదశి, చాలా విశేషమైనటువంటి రోజు ఈ క్షేత్రం నందు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క క్షేత్రానికి అనుసంధానమైనటువంటి భీమేశ్వరాలయంలో ఉన్నటువంటి నవగ్రహారాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శనివారం త్రయోదశి రావడం వలన ఈశ్వరార్చన కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనాన్ని దర్శించి ఉపవాస దీక్షను విరమణ చేసి ఈ రోజు శివార్చన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. కనుక ప్రతి భక్తులు కూడా ఈ ఈశ్వరాలయమైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రము, అదే అనుబంధమైనటువంటి వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయాన్ని, నవగ్రహాలను, శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. శనివారం ధనుర్మాసము, మార్గశిర మాసము, అన్ని విశేషమైనటువంటి యొక్క తిథి త్రయోదశి. ఈ రోజు బహుళ త్రయోదశి, చాలా విశేషమైనటువంటి రోజు ఈ క్షేత్రం నందు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క క్షేత్రానికి అనుసంధానమైనటువంటి భీమేశ్వరాలయంలో ఉన్నటువంటి నవగ్రహారాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శనివారం త్రయోదశి రావడం వలన ఈశ్వరార్చన కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనాన్ని దర్శించి ఉపవాస దీక్షను విరమణ చేసి ఈ రోజు శివార్చన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది కనుక ప్రతి భక్తులు కూడా ఈ ఈశ్వరాలయమైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రము, అది అనుబంధమైనటువంటి వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయాన్ని, నవగ్రహాలను, శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాను.
గోత్రోద్భవస్య, అమ్మ నాన్న పేరు?
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. శనివారం, ధనుర్మాసం, మార్గశిర మాసము, అన్ని విశేషమైనటువంటి యొక్క తిథి త్రయోదశి. ఈ రోజు బహుళ త్రయోదశి, చాలా విశేషమైనటువంటి రోజు ఈ క్షేత్రం నందు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క క్షేత్రానికి అనుసంధానమైనటువంటి భీమేశ్వరాలయంలో ఉన్నటువంటి నవగ్రహారాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శనివారం త్రయోదశి రావడం వలన ఈశ్వరార్చన కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనాన్ని దర్శించి ఉపవాస దీక్షను విరమణ చేసి ఈ రోజు శివార్చన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది కనుక ప్రతి భక్తులు కూడా
స్నానం సమర్పయామి. అరటి పండ్లు ఏముంటే పెట్టండి.
Sri Rajarajeswara Swamy క్షేత్రం, అది అనుబంధమైనటువంటి వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయాన్ని, నవగ్రహాలను, శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాను.
తమలపాకులు, పోకలు, చతుర్థాయ నమః, పంచమాయ నమః, నైవేద్యం సమర్పయామి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. శనివారం, ధనుర్మాసం, మార్గశిర మాసం, అన్ని విశేషమైనటువంటి యొక్క తిథి త్రయోదశి. ఈ రోజు బహుళ త్రయోదశి.
దధిశంఖచుష్టారామం క్షీరోదాన్నం సంభవం నమామి చంద్రుడికి
వేములవాడ Sri Rajarajeswara Swamy
క్షీరారామం క్షీరోదాన్నం సంభవం నమామి శజనం సోమం శంభోర్మకటభూషణం.
భీమేశ్వరాలయంలో ఉన్నటువంటి నవగ్రహారాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శనివారం త్రయోదశి రావడం వలన ఈశ్వరార్చన కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
మంగళం
ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనాన్ని దర్శించి ఉపవాస దీక్షను విరమణ చేసి ఈ రోజు శివార్చన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది కనుక ప్రతి భక్తులు కూడా ఈ ఈశ్వరాలయమైనటువంటి Sri Rajarajeswara Swamy క్షేత్రం, అది అనుబంధమైనటువంటి వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయాన్ని, నవగ్రహాలను.
అభయ